నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆదిలాబాదు జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే కలహాల కాపురంతో విసిగిపోయిన భార్య పిల్లలతో పుట్టింటికి వెళ్ళిపోయింది. సహించలేకపోయిన భర్త ఆమెను చంపాలని పథకం వేశాడు. 4 రోజులు అత్తింటి వారితో మర్యాదగా వ్యవహరిస్తూ నమ్మించాడు. గురువారం కత్తితో దాడి చేసి హత్య చేశాడు. ఈ సంఘటన ఆదిలాబాద్ జిల్లా గుడిహాత్నూరు మండల కేంద్రంలో చోటు చేసుకుంది. అలాగే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గుడిహాత్నూరుకు చెందిన లట్పాటే మారుతికి ఇదే గ్రామానికి చెందిన కీర్తి 28 సంవత్సరాలు 2012లో వివాహం జరిగింది. మారుతి ఓ వివాహితతో వివాహేతర సంబంధం కొనసాగిస్తూ ఉన్నాడు. ఈ విషయం పైన కీర్తి పలుమార్లు భర్తను నిలదీసింది. అయినా తీరు మార్చుకోకపోవడంతో ఇటీవల కీర్తి తన యొక్క ముగ్గురు పిల్లలతో పుట్టింటికి వెళ్ళిపోయింది. దీంతో కక్ష పెంచుకున్న మారుతి తన భార్యను చంపాలని పథకం వేశాడు. ఈ క్రమంలో 4 రోజులుగా అత్తారింటికి వచ్చి చాలా మర్యాదగా ప్రవర్తిస్తూ అట్లత్తా ఇట్లత్తా అని చెప్పేసి ఎప్పుడూ లేని ప్రేమను కురిపించాడు. గురువారం ఉదయం కీర్తి తాగునీటి కోసం ఇంటి సమీపంలోని నాలా వద్దకు వెళ్ళగా మారుతి వెంట తెచ్చుకున్న కత్తితో కీర్తి మెడపైన దాడి చేసి పారిపోయాడు. ఆమెను రిమ్స్కు తరలించేలోపే మృతి చెందింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్టు తెలిపారు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. రోజు రోజుకు ఇటువంటి వివాహేతర సంబంధాలు పెట్టుకుని కాపురాలు కూలిపోతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.